అమలాపురం కలెక్టర్ కార్యాలయం ఎదుట బీసీ జిల్లా అధ్యక్షులు సంసాని రామకృష్ణ ఆధ్వర్యంలో తెలంగాణలో జరుగుతున్నటువంటి కులగణన సర్వేను ఆదర్శంగా తీసుకొని ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీల యొక్క కులగణన సర్వేను చేపట్టి అభివృద్ధికి నోచుకోనటువంటి బీసీ వర్గాలకు, బీసీలకు అండగా ఉండి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల మేలు చేసే విధంగా సర్వే నిర్వహించాలని రామకృష్ణ కోరారు. వేండ్ర శ్రీనివాస్ మాట్లాడుతూ బీసీ కులగణన ఇంటింటికి చేయడం ద్వారా బీసీలకు న్యాయం జరుగుతుందని అన్నారు. ఉడిముడి ఫిషర్మెన్ కమ్యూనిటీ ప్రెసిడెంట్ కొల్లు రాంబాబు మాట్లాడుతూ బీసీ కులగణన చేయడం ద్వారా బీసీ ఉపకులాలకు లబ్ధి చేకూరుతోందని అన్నారు. ఈ విషయాలకు సంబంధించిన డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో వేండ్ర శ్రీనివాస్, మట్టపర్తి హరి, కుడుపూడి శ్రీనివాస్, షేక్ నాగూర్ సాహెబ్లు పాల్గొన్నారు.
అధ్యక్షులు కేశన శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల అనుసారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఆయనకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏంటంటే బీసీల యొక్క కులగణన, ఇంటింటికి కులగణన చేయాలని చెప్పేసి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇది ఏంటంటే తెలంగాణలో కూడా కులగణన ఇంటింటికి చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో బీసీ కులాలన్నింటినీ కూడా ఇంటింటికి సర్వే చేసి బీసీ కులగణన చేయాలనేసి నినాదంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే బీసీల్లో చాలా మంది పేదలు, నిరక్షరాస్యులు, అనేక విధాలుగా ఇబ్బందులు గురైనటువంటి బీసీలు ఎంతో మంది ఉన్నారు. సుమారు 55 కులాల కంటే, 155 కులాల కంటే ఎక్కువ ఉన్నాయి బీసీల్లోని. అందరి పరిస్థితి చాలా దుర్బలంగా ఉంది. అందుకోసం బీసీ కులగణన జరిపి మా బీసీలను ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వానికి సూచించడం జరిగింది.
కృష్ణ, కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రెసిడెంట్, మా స్టేట్ ప్రెసిడెంట్ కేసీ శంకర్రావు ఆదేశాల మేరకు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. బీసీ సంక్షేమ తరపున వలన వాళ్ళందరినీ ఐకమత్యం చేసి ఇంటింటి తిరిగి వాళ్ళందరినీ పనిలో తీసుకోవాలని కోరుతున్నాం. కుల బీసీ.
కొల్లు రాంబాబు అండి, బీసీఏ. ఈరోజు మా సంసాని రామకృష్ణ గారి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ కోనసీమ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. బీసీ కులగణన తెలంగాణ రాష్ట్రంలో ఎలాగైతే జరుగుతుందో మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా కులగణన చేసి బీసీలకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ మేము జాయింట్ కలెక్టర్ గారిని, కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా బీసీ కులాలు 139 కులాలు ఉన్నాయి. ఆ కులాలు ఇంచుమించు మేము 60%, రాష్ట్రంలో 60% పైగా బీసీలు ఉన్నప్పటికీ కూడా బీసీలని మామూలు రాజకీయ పరంగా కానివ్వండి, ఏ ఏ రకంగా బీసీలు వెనకబడి ఉన్నాం కాబట్టి ఈ కులగణన చేసి మాకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.